ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. నిన్న చెప్పుకున్నాం కదండి గానామృతం గురించి, శ్రీ వెంకటేశ్వర గానామృతం. నిజంగా ఆవిడ భక్తికి నిజంగా పాదాభివందనాలు తెలియచేయకుండా ఉండలేమండి. స్వామివారి మీద ఎంత భక్తితో ఆవిడ ఈ కళ్యాణం అంతా రాసుకున్నారండి. నిజంగా అద్భుతమే కదండి. చాలామంది కవులు ఉన్నారు, నేను కాదని అనలేదు, కానీ భక్తి పార్వశంతో ఆవిడ రాయడం అనేది మామూలు విషయం కాదు కదండి. అంటే భక్తి అనేది మనకి ఎంత ముఖ్యమో ఇలాంటి వాళ్ళ ద్వారాగా మనకు తెలుస్తుంటుందండి. నిజంగా ఆవిడ రాయడము నిజంగా మా గురువుగారు తీసుకొచ్చారని చెప్పాను కదండి. ఫస్ట్ మా ఇంట్లో కొంచెం ఖర్చుతో చేసామండి మెల్లిగాని. అలా చేసిన కళ్యాణాన్ని ఈరోజు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నామండి. తర్వాత మా ఫ్రెండ్ ఉష, అంటే మా బ్యాచ్లో ఆవిడే, ఉష గారింట్లో రెండో కళ్యాణం చేశామండి. మళ్ళీ మూడో కళ్యాణం మళ్ళీ మా ఇంట్లోనే చేశామండి. పైన డాబా మీద పెట్టి చేశామండి. అప్పుడు మా గురువుగారు మామూలుగా ప్రాసెస్గా జరిగిన కళ్యాణాన్ని కళ్యాణ వెంకటేశ్వర ఫోటో కొని తర్వాత అమ్మవారికి తాళిబొట్టు, తలంబ్రాలు అంటే అప్పుడు కూడా చేశాం కానండి, పసుపు కొమ్ముతో చేశామండి. తర్వాత మా ఇంట్లో కళ్యాణం అప్పుడు తాళిబొట్టుతో తయారు చేయించి అలా చేయించామండి. అప్పుడు 500 రూపాయలు ఖర్చు అయిన కళ్యాణం తర్వాత మేము చేసినప్పుడు కొంచెం భారీ బడ్జెట్తో చేశామండి. అంటే స్వామివారి అద్భుతం గురించి చెప్తున్నానండి మీకు. 500 రూపాయలతో స్టార్ట్ అయిన కళ్యాణాన్ని మేము ఇంకా బాగా చేయగలిగామండి. అంటే సంకల్పం గొప్పదని ఇక్కడ మనం తెలుసుకోవాల్సిందండి. సంకల్పించి మా గురువుగారు తెచ్చిన పుస్తకాలని మేము ఫస్ట్గా చిన్నగా స్టార్ట్ చేసిన కళ్యాణం తర్వాత ఎంత అంగరంగ వైభవంగా జరుగుతుంది అంటే సంకల్పమే కదండి. మా గురుగారు చేసిన సంకల్పం అంత గొప్పది కాబట్టి మేము చేయగలుగుతున్నామండి. మా బ్యాచ్ అందరూ కూడా చాలా చాలా బాగా అందరూ కూడా ఇలా చేద్దాము అంటే ముందుకు రావడం అనేది ఎంతో ఇది కదండి. మా గురుగారు చెప్పినంత మాత్రాన మేము మాకు బ్యాచ్ అందరూ ఒప్పుకోవడం కూడా ఘనతే కదండి. వాళ్ళ మనసుల్లో భక్తి ఉండబట్టికే కదండి. ఇదంతా ఒకరితో జరిగేది కాదు కదండి. అందరు కృషి ఉంటేనే ఇలాంటివన్నీ జరుగుతాయండి. ఇది గానామృతం అనేది 10 మంది కలిసి చేసిన అంటే భజన అనేది ఒకరు చేస్తారండి. ఒకరు చేసిన భజన కన్నా 10 మంది చేసిన భజనకి అధిక ఫలితం కదండి.
ఒకరు కీర్తించితే స్వామి పలకడా అంటే పలుకుతాడండి, ఖచ్చితంగా పలుకుతాడు. పిలిచిన మనసును బట్టి స్వామి ఖచ్చితంగా పలుకుతాడండి. కానీ 10 మంది కలిసి పిలిస్తే ఇంకా అద్భుతమే కదండి. స్వామి ఖచ్చితంగా వచ్చి కూర్చుంటాడు. అందువల్ల అలా జరగడానికి కారణం మా బ్యాచ్ కృషి చాలా ఉందండి. ఇందులో మా బ్యాచ్ కూడా అందరూ కూడా బాగా సహకరిస్తారండి. ఏది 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 చేసినా సరే అండి, ముందు అందరి సహకారం ఉంటేనే ఏదైనా ముందుకెళ్తుంది కదండి. అలా మా బ్యాచ్ అందరూ ఒప్పుకోవడం జరిగిందండి. అందరూ జరిగాక మా ఫ్రెండ్ ఉషా పెట్టుకున్నారు. ఆవిడ తర్వాత మళ్ళీ మూడో కళ్యాణం మా ఇంట్లోనే. అప్పుడు కూడా కళ్యాణం మనసులో కోరికను బట్టే కళ్యాణం చేశామండి. ఆ కోరిక తీరింది. స్వామి నిజంగా ఘనత ఎంతో గొప్పది కదండి. మనం అడిగిన మనసు ఎంత అద్భుతంగా మన మనసు పెట్టగలిగితే స్వామి అంత అద్భుతంగా పిలిచిన వెంటనే పలుకుతాడండి. ఇలాంటివన్నీ కూడా చాలా అద్భుతాలు ఉన్నాయండి. ఈ ఛానల్ ఉద్దేశం ఏంటంటే అండి, ఈ ఆత్మబంధువుల ఛానల్ ఉద్దేశం మేము పొందిన అనుభూతులు అందరూ తెలుసుకోగలగాలి. సనాతన ధర్మం ఎంత గొప్పది అనేది తెలుసుకోగలగాలండి. చాలామంది గురువులు ఎంతో ఎంతో అద్భుతంగా చెప్తున్నారండి. నిజంగా వాళ్ళందరి నుంచి మనం ఎంతో నేర్చుకోగలగాలండి. పూజనీయులు, గౌరవనీయులు, ఎన్నో పురాణాలు చదివినటువంటి చాగంటి కోటేశ్వరరావు గారు, తర్వాత మన గరికపాటి నరసింహారావు గారు, ఇలాంటి వాళ్ళు చాలామంది వేదాంతులైన గురువులు, పూజనీయులు, మన సామవేదం షణ్ముఖ శర్మ గారు, నండూరి శ్రీనివాసరావు గారు, ఇంకా చాలామంది అండి. చాలామంది ఎంతో అద్భుతాలు, ఎన్నో అద్భుతాలు చెప్తున్నారండి. నండూరి శ్రీనివాసరావు గారు అయితే సొంతంగా ఛానల్ పెట్టి చెప్తున్నారండి. ఆయన చెప్తూ ఉంటే నిజంగా చాగంటి వారు కానీ ఇలాంటి పూజనీయులు, గౌరవనీయులు చెప్తూ ఉంటుంటే సనాతన ధర్మం ఎంత గొప్పదో తెలుస్తూ ఉంటుందండి. ఈ ఛానల్ ఉద్దేశం కూడా అదేనండి. సనాతన ధర్మం ఎంతో గొప్పది, వాళ్ళందరూ పూజనీయులు, అన్నీ చదివినటువంటి పురాణాలు, ఇతిహాసాలు ఎన్నో చదివినటువంటి వారు. నిజంగా చాగంటి కోటేశ్వరరావు గారండి చాలామంది విఐపీలు కథలు చెప్పడం అనేది నిజంగా అవి కూడా చదువుతారండి. ఆయన చెప్తూ ఉంటే చెప్తే అలా వింటూ వినాలనిపిస్తూ ఉంటుందండి. అన్ని అద్భుతాలండి నిజంగా. అలాంటి అద్భుతాలు మేము అంటే ఏమి పురాణాలు చదవలేని మేము, ఏమి ఇతిహాసాలు తెలుసుకోలేని మేము, కేవలం ఎంతో కొంత విద్య ఉండి ఆ విద్యతోని ఇంత భక్తిని పొందాము అంటే అది భగవంతుడు చేసిన అద్భుతమే కదండి. అందుకనే ఆ ఉద్దేశంతోనేనండి ఈ ఛానల్ పెట్టడానికి కారణం. భక్తి అనేది ఎంత గొప్పది, సామాన్యులమైన మేము కూడా ఇంత భక్తిని పొందగలిగాము అంటే ఆ స్వామి అమ్మ చేసిన మేలే కదండి. అంత భక్తి పారవశం అండి. ఈ ఛానల్ ఉద్దేశం కూడా భక్తి గురించేనండి. ఆ భక్తి అనేది ఎంత గొప్పది అంటే చాలామంది గురువులు పూజనీయులు అందరూ చెప్పారండి, చెప్పలేదని కాదు. వాళ్ళన్నీ వేదాలు అన్నీ చదువుకొని చెప్పినటువంటి మేము ఏమీ తెలియకుండా అమ్మవారిని స్వామి పాదాలని పట్టుకొని బ్రతికే మేము ఎన్నో అద్భుతాలండి, ఎన్నో లీలలు. మా నిజంగా ఈ పారాయణం చేసినంతసేపు అండి ఎంతోమంది చాలామంది చూసి పరవశించిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళందరూ పరవశించి పారాయణాలు పెట్టుకున్న వాళ్ళేనండి. మీకు అబద్ధం మాకు నిజమండి. ఇవన్నీ యథార్థ సంఘటనలు జరిగినవి మాత్రమేనండి, యథార్థంగా జరిగినవి ఇవన్నీ కూడా. మాలో ఎవరికి ఏ కష్టం వచ్చినా స్వామి అయినా అమ్మైనా ముందు నిలుచొని నేనున్నాను, మీకు పర్వాలేదు అని ధైర్యం చెప్పే రోజులు చాలా ఉన్నాయండి. చాలా చాలా అద్భుతాలు జరిగాయి మా బ్యాచ్లో అన్నీ కూడా అండి. నిజంగా స్వామి అమ్మని బట్టేనండి మేము వాళ్ళిద్దరినీ పట్టుకొని పూజించడం బట్టే మేము వాళ్ళ పాద పద్మముల్ని నిజంగా ఎప్పుడూ నిరంతరం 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 కూడా వాళ్ళ పాద పద్మముల్ని మేము స్పృశిస్తూ ఉంటుంటామండి. నిజంగా ఇలాంటి అద్భుతాలు చెప్పడానికే ఈ ఛానల్ ఉద్దేశం అండి. మరిన్ని వీడియోస్లో మీకు ఈ శ్రీ వెంకటేశ్వర గానామృత కళ్యాణం మా ఇంట్లో ఎలా చేసాము ఏంటి అని అన్నీ చెప్తానండి. నా మనసులో ఉన్న సంకల్పాలు మా గురువుగారికి ఎన్నో నెమరేసి అవి ఈ కళ్యాణంలో కొన్ని మార్పులు కూడా చేశామండి. అలా చేస్తే ఎలా ఉంటుంది ఆంటీ గారు అని మా గురువుగారు నేను చెప్పడం, దాన్ని బట్టి బాగుంటుందమ్మా అని దాన్ని ఇంకొంచెం ప్రాసెస్లో మేము చేయడం అనేది జరుగుతుందండి. ఇలాగా ఇవన్నీ కూడా మీకు మరిన్ని వీడియోస్లో నేను చెప్తానండి. గానామృత కళ్యాణం ప్రాసెస్ అంతానా. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. ఆత్మబంధులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి.